Handmade sound system technician సహాయం లేకుండా సొంతంగా మనమే ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, సైడ్ బాక్సులు ఎలా మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఎలా మనం ఫిట్ చేసుకోవాలి, ఆ వైర్ కనెక్షన్ ఎలా యాంప్లిఫైయర్కి పెట్టుకోవాలి, రిమోట్లో ఆపరేటింగ్ ఎలా చేయాలి, ఏ వాల్యూము ఎంత పెట్టాలి, five point one content output రావడానికి యాంప్లిఫైయర్కి ఎలా కనెక్ట్ చేసుకోవాలి, వాటి యొక్క సెట్టింగ్స్ ఎలా ఉంటుంది, యాంప్లిఫైయర్లు హ్యాండ్ మేడ్ ఎలా యూజ్ చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉపయోగించాలి, ఎక్కువ రోజులు మన్నిక రావడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా ఉపయోగించకూడదు, ఏ విధంగా వాడాలి, ఏ విధంగా వాడకూడదు అనేది ఈ వీడియో ద్వారాగా ఫుల్ క్లారిటీగా అయితే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మనకి ఫైవ్ పాయింట్ వన్ అయినా సెవెన్ పాయింట్ వన్ అయినా మనం నీట్గా చక్కగా మనమే సొంతంగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, దానికి కావాల్సిన వస్తువులు ఏంటంటే మనకి బాక్సులు సిట్టింగ్ చేయడానికి మేకులు అయితే కొన్ని అవసరం ఉంటాయి. ఫైవ్ పాయింట్ వన్ అయితే ఒక ఐదు మేకులు, సెవెన్ పాయింట్ వన్ అయితే ఒక ఏడు మేకులు అనేది అవసరం ఉంటుంది. నెక్స్ట్ హోల్ చేయడానికి ఒక డ్రిల్, నెక్స్ట్ అందులో చెక్క ముక్కలు పెట్టడానికి ఒక చెక్కలు అవసరం ఉంటుంది. అంతే ఫ్రెండ్స్. ఒక కటర్, వైర్ అనేది మంచి క్వాలిటీ వైర్ కావాలి, చాలా ఇంపార్టెంట్ అనమాట. వైర్ ఎందుకు మంచి క్వాలిటీ కావాలంటే మనం యాంప్లిఫైయర్ దగ్గర డైరెక్ట్ గా బాక్స్ ఒక చిన్న మీటర్ వైర్ పెడితే ఎంత సౌండ్ వస్తుందో, ఒక ఇరవై మీటర్ల వైర్ పెంచిన తర్వాత సేమ్ అదే సౌండ్ రావాలి. అదే నాసిరకం వైర్ అనుకోండి, వైర్ లెంత్ పెరిగే కొలది అక్కడ వాయిస్ అనేది తగ్గిపోద్ది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ రావాల్సింది ఒక ట్వంటీ పర్సెంటే వస్తుంది. కాబట్టి వైర్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను వైర్ మీకు చూపిస్తాను. G M wire, copper, speaker wire అని రాసి ఉంటారు, ఖచ్చితంగా ఆ వైరే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ప్యూర్ కాపర్ అనమాట. అదే వైరు కాపర్ వైర్ పెట్టుకుంటే మంచి నీట్గా ఉంటుంది, వాయిస్ అనేది మిస్ అవ్వదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ రూమ్ కొలతలు బట్టి మీకు ఎన్ని మీటర్లు సరిపోతున్నాయో ముందే కొలిసి అన్ని మీటర్లు అయితే కొనుక్కుంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైవ్ పాయింట్ వన్ ఇన్స్టాలేషన్ చేస్తున్నాం. మనకి ఎల్ఈడి దగ్గర సెంటర్ బాక్స్ అనేది పెట్టాలి. ఎల్ఈడికి రైట్ సైడ్ రైట్ బాక్స్, ఎల్ఈడికి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ బాక్స్, మన బ్యాక్ సైడ్ రేర్ బాక్సులు అనమాట. Left side surround left, right side surround right అనమాట. ఆ విధంగా బాక్స్ అనేది సిట్టింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, హైట్ వచ్చేసి ఆరున్నర అడుగుల నుండి ఏడు అడుగులు ఏడున్నర మధ్యలో ఉండాలన్నమాట, మరీ ఎక్కువ ఉండకూడదు. ఫ్రెండ్స్, మన డోర్లు ఆరున్నర ఏడు అడుగులు ఉంటుంది కాబట్టి డోర్ లెవెల్లో మాత్రమే ఈ బాక్స్ అనేది హైట్లో పెట్టాలన్నమాట. ఫ్రెండ్స్, ఎందుకు హైట్లో ఇంకా పూర్తిగా హైట్ ఎందుకు పెట్టకూడదంటే, మనం సరౌండింగ్ మూవీస్ వేసేటప్పుడు బాక్సులన్నీ పైకి ఉంటే వాయిస్ అనేది మీదే ఉంటుంది అనమాట. మొత్తం మీదే వాయిస్ ఉండి ఒకేలాగా కిందకు వచ్చేస్తుంది. అదే బాక్సులు కిందకు ఉంటే ఎఫెక్ట్స్ అనేది క్లియర్గా మనకి అర్థమవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ముందుగా ఏం చేసుకోవాలంటే మన కింద ఫ్లోర్ నుండి ఒక ఏడు అడుగులు హైట్ లో ఒక మార్క్ అయితే మనం పెట్టుకుంటాం. ఏడు అడుగుల హైట్ లో మార్క్ పెట్టుకొని మనకు బాక్స్ కార్నర్ లో పెట్టుకోవాలి. మన ఎల్ఈడి ఇలాగ ఉందనుకోండి, ఎల్ఈడికి ఒక పదిహేను అడుగులు ఇల్లు ఎడల్పు అయితే ఆ లాస్ట్ ఈ లాస్ట్ పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇరవై అడుగులు వెడల్పు అయితే ఎల్ఈడికి కేవలం ఒక ఐదు అడుగులు నాలుగు అడుగులు దూరంలోనే పెట్టాలి. మరీ ఎక్కువ దూరంలో పెడితే ఇక్కడ మనకి ఎఫెక్ట్, ఇక్కడ మూవీస్ చూస్తుంటాం కాబట్టి ఎఫెక్ట్స్ చాలా దూరం నుండి అయిపోతాయి కాబట్టి దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఎల్ఈడి నుండి ఎల్ఈడికి ఒక నాలుగైదు అడుగులు దగ్గరలో సైడ్ బాక్సులు పెట్టుకోవాలి. బాక్స్ కి ఈ విధంగా కొలుస్తారు మెజర్మెంట్. ఇక్కడికి వచ్చింది అనమాట. ఈ మేక్ అయితే ఎక్కడ పెడతామో హ్యాంగింగ్ చేస్తాము. ఇక్కడ పెట్టిన తర్వాత ఈ కార్నర్ నుండి ఈ విధంగా ఇక్కడ పెట్టి ఇక్కడ చిన్న మార్క్ అనేది చేసుకుంటారు అనమాట. మార్క్ చేసుకొని హోల్ వేస్తారు. ఎక్కడ ఏడు అడుగులు కొలిసిన తర్వాత ఆ మార్కర్ కి కరెక్ట్ గా ఏడు అడుగులు కొలిసిన తర్వాత ఇక్కడ ఒక హోల్ వేస్తారు డ్రిల్ తో. డ్రిల్ తో హోల్ వేసి దానికి కర్ర చెక్క అనేది కొడతారు. కర్ర చెక్క కొట్టిన తర్వాత మేకలు ఉంటాయి కదా, రెండించుల మేకలు, రెండించుల మేకలు వచ్చేసి కొడతారు అనమాట. అవి కాంక్రీట్ మేకలు అంటే ఆ మేక కొట్టేసి కొంచెం ఎత్తేస్తారు అనమాట మీదకి, అప్పుడు జారకుండా ఉంటది. సేమ్ ఇదే ఏడు అడుగుల హైట్ మీద ఆ ఎల్ఈడికి రైట్ సైడ్ ఒక బాక్స్, లెఫ్ట్ సైడ్ ఒక బాక్స్, సరౌండ్ కి రైట్ లెఫ్ట్ పెట్టేస్తారు. సెంటర్ వచ్చేసి ఖచ్చితంగా ఎల్ఈడి కింద ఒక ఆరు ఇంచీలు లేక ఒక నాలుగు ఇంచీలు కిందే పెట్టుకుంటారు అనమాట. సెంటర్ బాక్స్ సెంటర్ బాక్స్ ఖచ్చితంగా కిందే పెట్టాలి. కొందరు ఏం చేస్తారంటే మీదకి సైడ్ కి పెట్టేస్తారు. ఎందుకంటే మూవీ చూసేటప్పుడు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాయిస్ మన స్క్రీన్ నుండి వచ్చేటట్లు ఉండాలి కాబట్టి ఎల్ఈడి దగ్గరనే పెట్టాలన్నమాట కిందకి. ఓకే ఫ్రెండ్స్, అన్ని బాక్సులు కూడా మెజర్మెంట్ ప్రకారం అన్ని మేకలు కొట్టి ఆ రెడీగా మేకలు కొట్టి ఉంచుకుంటారు. మనం తీసుకున్న జిఎం వైర్ వచ్చేసి ఈ విధంగా కనెక్ట్ వైర్లు అనేది తీస్తారు. మీరు చూడొచ్చు, కొంచెం ఎక్కువగానే తీయాలన్నమాట. ఇందులో రెడ్ ఒక రెడ్ ఒకటి ఉంటది, వైట్ ఒకటి ఉంటది. ఇలా నీట్ గా తీసి కట్టర్తో ఇలాగా దగ్గరికి మడుచుకుంటారు, డబుల్ చేస్తారనమాట. అంటే సింగిల్ పెట్టినా అవుతుంది, డబుల్ పెట్టడం వల్ల మనకి క్లిప్ లో పెట్టేటప్పుడు జారకుండా ఉంటది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, రెడ్ కలర్ వచ్చేసి రెడ్ దగ్గర పెడతారు, బ్లాక్ దగ్గర వైట్ పెడతారు. ఇలా పెట్టేటప్పుడు కిందకి క్లిప్ అనేసి ఇలాగ ప్రెస్ చేసేటప్పుడు కిందకు ఒక గ్రూ లాగా దాంట్లో పెట్టేయకూడదు. పైన బాక్స్ టైప్ అని చూసారా, దాంట్లో మాత్రమే పెట్టాలి. ఇలా పెట్టి క్లిప్లు కొంచెం పైకి ఇలాగ అనిస్తారు, లాగుతారు అనమాట. ఇలాగా కొద్దిగా టైట్ గా ఉంటది, చూడొచ్చు స్టిప్ గా. ఈ విధంగా పెట్టిన తర్వాత మనకి ఇలాగా మేకుల్లో పెట్టేస్తారు. ఫ్రెండ్స్, ఈ నాలుగు బాక్సులు కూడా ఏ ఏ సైడ్ ఏటు వెళ్ళినా ప్రాబ్లం ఏం లేదు. సెంటర్ ఒకటే పడవది, సెంటర్ దగ్గర పెడతారు. ఇలాగ వైర్లు పెట్టేసి ఏ పక్కది ఆ పక్క పెట్టేసి ఇలాగ మొత్తం అన్ని బాక్సుల నుండి కూడా వైర్లు అనేది ఈ విధంగా తెచ్చేస్తారనమాట. నాలుగు సెటిలైట్లు, ఒకటి సెంటర్, ఐదు బాక్సులు, ఒక సబ్ ఊఫర్, ఆరు వైర్లు అనేది ఈ విధంగా యాంప్లిఫైర్ దగ్గరికి తెచ్చుకుంటారు. మన యాంప్లిఫైర్ బ్యాక్ సైడ్ ఇలాగ తిప్పి మీరు ఆరు వైర్లు కూడా నీట్గా చక్కగా వైర్లు కనిపించకుండా నీట్గా ఎంత తక్కువ వైర్లో తేలితే అంత తక్కువ వైర్ పెట్టి నీట్గా తెచ్చుకుంటారనమాట. మన యాంప్లిఫైర్ దగ్గరికి ఆరు వైర్లు అయితే తెచ్చుకుంటారు. తెచ్చుకున్న తరువాత రిమోట్లో బ్యాటరీలు ఉంటాయి కాబట్టి ఒక బ్యాటరీ తీసుకుంటారు. అంటే ఈ బ్యాటరీ ఎందుకంటే ఇందులో ఏ వైరు ఏ బాక్స్ సంబంధించి అని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. నేను ఇందులో ఈ ఆరు వైర్లలో ఏదో ఒక వైర్ తీసుకున్నాను. తీసుకొని నేను చెక్ చేస్తున్నాను. ఎలాగైనా మీరు పెట్టొచ్చు బ్యాటరీకి, మీరు చూడండి. ఇలా పెట్టి ఇలా టచ్ చేస్తున్నాను. ఇలా టచ్ చేసేటప్పుడు బాక్స్ నుండి చిన్న బరబర సౌండ్ అనేది వచ్చింది. అంటే ఈ వైర్ నీట్గా బాక్స్కి వెళ్ళి నీట్గా చక్కగా కనెక్ట్ అయిపోయింది అనమాట. అప్పుడు ఈ వైర్ తీసుకెళ్ళేసి నేను సెంటర్ దగ్గర చిన్న బరబరలాడింది కాబట్టి నేను ఇక్కడ యాంప్లిఫైర్లో కింద లెఫ్ట్ సైడ్లో సెంటర్ అని రాసున్నారు. లెఫ్ట్ సైడ్లో సెంటర్ అని రాసున్నారు కాబట్టి రెడ్ దగ్గర రెడ్ పెట్టేస్తాను. ఇలా ప్రెస్ చేసేటప్పుడు కింద ఖాళీ ఉంటుంది, అక్కడ పెట్టకూడదు, పైన ఈ హోల్లోనే పెట్టాలి. నెక్స్ట్ రెడ్ దగ్గర రెడ్ పెట్టి బ్లాక్ దగ్గర వైట్ పెట్టేస్తున్నాను. పెట్టేటప్పుడు ఆ లీడిల్స్ అనేవి సైడ్కి తగిలినాయో లేదో చూసుకోవాలి. ఎందుకంటే సైడ్కి తగిలాయంటే రెండు షార్ట్ అయితే లోపల ఐస్ అనేది కాలిపోతుంది. సెంటర్ అనేది పెట్టాం. ఇందులో ఇంకెక్కడ ఏ వైర్ ఉందో తెలియదు, మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇంకో వైరు ఇలా వైర్ పెట్టి కొంచెం టచ్ చేసి వదులుతున్నాను. ఇప్పుడు పెట్టగానే నాకు అక్కడ సరౌండ్ రైట్ సైడ్ది కరకరలాడింది. ఈ వైర్ తీసుకెళ్ళి ఇక్కడ సరౌండ్ రైట్ సైడ్ యాంప్లిఫైర్లో ఇక్కడ మధ్యలో మధ్యలోది సరౌండ్ రైట్ సైడ్ రైట్ అని రాసే దగ్గర రెడ్కి రెడ్, బ్లాక్కి వైట్ ఇలా పెట్టాను. ఇది కూడా లీడ్లు సైడ్లు తగలకుండా జాగ్రత్తగా పెట్టాను. ఇంకో వైర్ తీసుకున్నాను, ఇది కూడా బ్యాటరీకి చూశాను. సబ్ గుబ్ గుబ్ అని కొంచెము సబ్ వచ్చింది అనమాట. ఇది కూడా సబ్బు కిందకి రెడ్ దగ్గర రెడ్, బ్లాక్ దగ్గర వైట్ పెట్టాను. ఇది కూడా నీట్గా పెట్టాను, లోపలికి కరెక్ట్గా వెళ్ళేటట్లు. అంటే లీడ్లకి మాత్రమే ఆ బ్లేడ్ తగలాలి, మన ప్లాస్టిక్కి తగలకూడదు. మీరు చూడండి. నెక్స్ట్ ఇంకో వైరు సరౌండ్ లెఫ్ట్ దగ్గర చిన్న కరకరలాడింది. ఇదైతే కరెక్ట్గా వైర్ కనెక్ట్ అయిందనమాట. సరౌండ్ లెఫ్ట్ దగ్గర రెడ్కి రెడ్, బ్లాక్ దగ్గర వైట్ పెట్టేస్తున్నాను. ఇంకా రెండు ఉన్నాయి. చెక్ చేసేటప్పుడు రైట్ సైడ్ కరకరలాడింది, మీరు ఇక్కడ చూడొచ్చు. కాబట్టి ఇది ఎఫ్ఆర్ అనమాట. ఫ్రంట్ సైడ్ ఫ్రంట్కి రైట్ సైడ్ బాక్స్ నేను పెట్టి కరకరలాడింది కాబట్టి ఆ బాక్స్ వైర్ వచ్చేసి ఎఫ్ఆర్ అనమాట. రెడ్కి రెడ్ పెడుతున్నాను, బ్లాక్కి వైట్. ఇంకా ఒకటి మిగిలింది, అది కూడా చెక్ చేసేద్దాం. వైర్ కనెక్ట్ అయినదో లేదో కూడా తెలిసిపోద్ది.
ఇది ఫ్రంట్ లెఫ్ట్ దగ్గర చిన్న బరబరలాడింది కాబట్టి కనెక్టింగ్ బాగానే అయినది. రెడ్కి రెడ్, బ్లాక్, వైట్ నీట్గా పెట్టేసాము. నీట్గా చెక్ చేసుకుంటారు, ఈ వైర్లు నీళ్లు బయటకి తగిలి ఉన్నాయా, రెండు వైర్లకి ఏం తగిలిపోయా చూసుకొని కరెక్ట్గా ఈ వైర్లకి ఇలాగ యాంప్లిఫైర్ పట్టి తిప్పాలన్నమాట. బనానా సాకెట్లు కానీ ఒకవేళ మీ యాంప్లిఫైర్కి ఉన్నాయనుకోండి, సేమ్ ఇదే విధంగా చెక్ చేస్తారు. పైకి కిందకు ఉంటాయి అనమాట ఇవి. ఇలాగ మధ్య నుంచి ఇలా పెట్టకుండా పైనుండి పెడతారనమాట. పైనుండి ఒకటి, కింద నుండి ఒకటి, ఇలా పెట్టుకుంటే టచ్ అవ్వకుండా ఉంటాయి. చూడొచ్చు, పైనుంచి కింద నుంచి. మీరు మధ్య నుంచి ఇలా పెట్టారనుకోండి, మధ్య నుంచి ఇలా పెడితే రెండు టచ్ అయిపోవడానికి టచ్ అయిపోద్ది అనమాట. మధ్య నుండి పెట్టకూడదు, టచ్ అయితే షార్ట్ అయిపోద్ది. ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత నేను ఇంకా చెప్తాను హెచ్డిఎంఐ ఎలా పెట్టాలో తర్వాత విషయము. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే, ఇది యాంప్లిఫైర్ పవర్ కార్డు అనమాట, ఏసీ కార్డు. ఇక్కడ ఆఫ్ లో పెడతారు. ఇది ఈ ప్లగ్ అనేది ఇన్వర్టర్ లో యూజ్ చేయకూడదు, స్టెబిలైజర్ లో యూజ్ చేయకూడదు, డైరెక్ట్ పవర్ లో కరెంట్ లోనే పెట్టాలి. ఒకవేళ మీరు ఇన్వర్టర్ లో యూజ్ చేయాలంటే ఆ ఇన్వర్టర్ బ్యాటరీ అనేది టూ హండ్రెడ్ ఎంఏహెచ్ ఉండాలి, పెద్ద మిషన్ అయి ఉండాలి అనమాట. ఇన్వర్టర్ ఒక థౌజండ్ లెవెన్ హండ్రెడ్ ఇలాగ ఉండాలన్నమాట మిషన్ ఇన్వర్టర్. చిన్నదానికి పెడితే యాంప్లిఫైయర్ డ్యామేజ్ అయిపోద్ది, ఎందుకంటే కరెంట్ అందదు. ఇప్పుడు ఇన్వర్టర్ లో ఫ్యాన్లు ఇవి రన్ అయ్యేటప్పుడు కరెంట్ కి దీనికి ఎలాగ తేడా ఉంటుందో ఈ యాంప్లిఫైయర్ కూడా అదే విధంగా తేడా ఉంటది అనమాట. బేస్ ఇచ్చేటప్పుడు డ్రాప్ అయిపోవడం, లైట్లు ఇలాగ అవుతాయి. కాబట్టి కరెంట్ లోనే పెట్టాలి, ఎటువంటి స్టెబిలైజర్ కూడా అవసరం లేదు, పెట్టకూడదు. One eighty one seventy current నుంచి కూడా ఇవి వర్కింగ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు డైరెక్ట్ గా కరెంట్ లోనే పెట్టండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్టెబిలైజర్లు అయితే పెట్టకండి. నేను చాలా మందికి పంపించాను, ఇదే ఇదే ప్రాబ్లం అయిందనమాట. కాబట్టి కరెంట్ లోనే పెట్టండి. పవర్ ఆన్ చేసిన వెంటనే మాస్టర్ వాల్యూమ్ అనేది తగ్గించాలి, ఎందుకంటే ఎక్కువ ఉంటది కాబట్టి సడన్ గా మీకు వాయిస్ అనేది వస్తుంది. నేను మొత్తము జీరో చేసాను. జీరో చేసిన తర్వాత ఇక్కడ యూఎస్బి మోడ్ ఎంచుకుంటారు. ఫస్ట్ యూఎస్బి అని బటన్ రిమోట్ లో యూఎస్బి బటన్ ప్రెస్ చేస్తారు. యూఎస్బి ప్రెస్ చేశాను. యూఎస్బి ప్రెస్ చేసిన ప్రెస్ చేసిన వెంటనే ఇక్కడ బ్లూటూత్ బీటీ అని ఇక్కడ లైట్ అనేది రెడ్ కలర్ the వెలిగింది చూసారా. ఈ బీటీ వచ్చేటప్పుడు మీ మొబైల్లో డివైస్ అనేది బ్లూటూత్ ఆన్ చేయండి, డివైస్ స్కాన్ అవుద్ది, స్కాన్ చేయండి, డివైస్ వస్తుంది. అక్కడ ఓకే చేసి మీరు యూట్యూబ్ లో మంకీ మ్యాన్ ట్రైలర్ లేదంటే డిటిఎస్ మ్యూజిక్ అని టైప్ చేసి సాంగ్స్ అనేది ప్లే చేయండి. ప్లే చేసిన తర్వాత మీరు ఇక్కడ ఫస్ట్ జీరో చేస్తున్నారు కదా, ఇలాగ రెండు రెండు సెకండ్లు మూడు సెకండ్లు రిమోట్ లో పట్టుకుంటారు. ఇలా పట్టుకుంటే టోటల్ గా అన్ని జీరో అయిపోతాయి. మీరు చెక్ చేసుకోవచ్చు, సెంటర్ చెక్ చేసిన జీరో, సబ్ ఊఫర్ కూడా మొత్తం అంతా జీరో, రేర్ కూడా మొత్తం జీరో, ఫ్రంట్ కూడా మొత్తం జీరో. ఇక్కడ ట్రబుల్ ఉంటది, ట్రబుల్ కూడా మొత్తం జీరో చేస్తారు, బేస్ కూడా మొత్తం జీరో చేస్తారు, నెక్స్ట్ సబ్ ఊఫర్ జీరో, అన్ని జీరోలో ఉంటాయి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ట్రబుల్ అనేది మీకు నచ్చినంత ఒక పది పన్నెండు వరకు ఉంటది, పద్నాలుగు వరకు మీరు ఏం చేస్తారంటే ఒక పది పది పెట్టుకుంటారు. ఇక్కడ బిఏఎస్ఎస్ బేస్, సబ్ ఊఫర్ కాదు, ఓన్లీ బేస్. బిఏఎస్ఎస్ అంటే లెఫ్ట్ రైట్ కి సంబంధించిన బేస్ అన్నమాట. ఇది కేవలం మీరు చిన్న బాక్సులు కాబట్టి ఐదులోనే పెడతారు. మీరు పన్నెండులో పెట్టారంటే మీరు మాస్టర్ వాల్యూమ్ ఇచ్చేటప్పుడు ఆ చిన్న నాలుగు ఇంచుల ఊఫర్ లో ఊపి ఊగులాడి ఆ కాయిల్ డ్యామేజ్ అవుద్ది. కాయిల్ డ్యామేజ్ అయిన తర్వాత యాంప్లిఫైయర్ కూడా డ్యామేజ్ అవుద్ది అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఐదులోనే ఫిక్స్, మరి ఎక్కువ పెంచకూడదు. మీరు టవర్ లో పెట్టేటప్పుడు మీరు మొత్తం ఎంత బేస్ ఉందో అంత బేస్ ఇచ్చుకోవచ్చు. టవర్లో అయితే ట్రబుల్ అనేది పదిలో పెట్టుకుంటారు, బేస్ అనేది ఐదులో పెట్టుకుంటారు. ఇప్పుడు మాస్టర్ వాల్యూమ్ అనేది పెస్తారు. మాస్టర్ వాల్యూమ్ అలాగా మీరు ట్వంటీ ఫైవ్ వరకు థర్టీ వరకు పెట్టారు master volume. Master volume thirty వరకు పెడితే సెంటర్ లో కూడా థర్టీ అయిపోయి ఉంటది, ఫ్రంట్ లో కూడా థర్టీ అయిపోయి ఉంటది, రేర్ లో కూడా థర్టీ అయిపోయి ఉంటది, మొత్తం థర్టీ అయిపోయి ఉంటది. సబ్ ఊఫర్ కూడా థర్టీ అయిపోయి ఉంటది. మీరు చూడొచ్చు. ఒక మాస్టర్ వాల్యూమ్ పెడితే అన్ని ఈక్వల్ గా అలా పెరుగుంటాయి అనమాట. అప్పుడు పెరుగున్నాయి కాబట్టి మీకు మీ హాల్ సైజు బట్టి మీరు కూర్చునే దగ్గర ప్లేస్ నుండి మీకు అక్కడికి సబ్ ఊఫర్ అనేది మీరు యాడ్ చేసుకోవాలి, బేస్ యాడ్ చేసుకోవాలి. మనకి బేస్ ఎక్కువ ఇష్టం కాబట్టి బేస్ అనేది ఎస్డబ్ల్యూ అనేది పెంచుకుంటారు. ఒక్క ఎస్డబ్ల్యూ మాస్టర్ వాల్యూమ్ ముప్పైలో ఫిక్స్ గా ఉంచి సబ్ ఎస్డబ్ల్యూ అనేది సబ్ ఊఫర్ అనేది పెంచుకుంటారు. ఎంతవరకు మనకి ఎంత ఇష్టం అనేది నలభై నలభై ఐదు వరకు పెట్టుకోవచ్చు. నేను నలభై వరకు పెడుతున్నాను, నలభై రెండు, నలభై మూడు, నలభై ఐదు వరకు పెడుతున్నాను. ఫార్టీ ఫైవ్ వరకు అయితే బేస్ అయితే పెట్టాను, ఫుల్గా ఉంది. ఇప్పుడు సెంటర్ అనేది మనం మూవీ చూసేటప్పుడు మన సెంటర్ వాయిస్ ఒక్క ఇప్పుడు అన్ని ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి సెంటర్ అనేది మాటలు అనేది మనకి వినిపించాలి కాబట్టి సెంటర్ అనేది ముప్పై ఐదు పెడుతున్నాను, అన్నిటికన్నా ఐదు ఎక్స్ట్రా. అప్పుడు లెఫ్ట్ రైట్ కన్నా సరౌండ్ కన్నా సెంటర్ అనేది మనకి నీట్గా మధ్యకి హాల్ మధ్యకి సెంటర్ నుండి వాయిస్ అనేది వినిపిస్తుంటది. అప్పుడు ముప్పై ఐదు పెట్టాం కాబట్టి వినిపిస్తుంటది. ఇప్పుడు ఎఫెక్ట్స్ వచ్చేటప్పుడు లెఫ్ట్ రైట్ ఉన్న సరౌండ్ ఈక్వల్ గా వస్తుంటాయి కాబట్టి సెంటర్ కన్నా ఇంకొక ఐదు ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. మన రేర్ బాక్సులు సరౌండ్వి సరౌండ్ ఎంతలో పెట్టాను, ఫార్టీ ఫార్టీలో ఫార్టీలో పెట్టాను అనమాట. ఇప్పుడు ఎంతలో ఉందంటే సెంటర్ వచ్చేసి థర్టీ ఫైవ్, లెఫ్ట్ రైట్ వచ్చేసి థర్టీ, సబ్ ఊఫర్ వచ్చేసి forty to forty two, forty one to forty two, rear వచ్చేసి ఫార్టీ, మాస్టర్ వాల్యూమ్ థర్టీ అనమాట. నేను ఇప్పుడు ఏం చేస్తాను, ఇంకా అవుట్పుట్ ఎక్కువ అలా ఇదే ఇదే సెట్టింగ్స్ ఎక్కువ వాల్యూమ్ కావాలంటే ఒక్క మాస్టర్ వాల్యూమే ఇలా పెంచుకుంటాను, లేదంటే మాకు మాస్టర్ వాల్యూమే తగ్గించుకుంటాను. ఈ సెట్టింగ్ అనేది మన ఇంటికి కరెక్ట్గా సూటబుల్గా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదేంటి యూట్యూబ్ వేసి మంకీ మ్యాన్ ట్రైలర్ కానీ డిటిఎస్ కానీ వేసి ఈ విధంగా సెట్టింగ్స్ వేసి యూజ్ చేస్తారు. పెన్ డ్రైవ్తో బ్లూటూత్ నీట్గా వర్క్ అనేది మీకు సౌండ్ అనేది టెస్టింగ్ ఓకే అయిపోద్ది.
తర్వాత నుండి ఏంటంటే five point one content L E D నుండి మనం తెచ్చుకోవాలి. మనం బ్లూటూత్ ద్వారాగా సెట్ విన్నాం కాబట్టి ఓకే, సెట్ అయితే ఓకే, ఇన్స్టలేషన్ అయిపోయింది. కానీ ఫైవ్ పాయింట్ వన్ కంటెంట్ మనకి యాంప్లిఫైర్కి రావాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఎల్ఈడి ఆఫ్ లోనే హెచ్డిఎంఐ కేబుల్ ఏఆర్సీకి పెట్టేస్తారు. ఎల్ఈడికి ఎల్ఈడి నుండి తీసుకుని వచ్చి యాంప్లిఫైర్కి పెట్టేస్తారు. యాంప్లిఫైర్లో హెచ్డిఎంఐ ఏఆర్సీ ప్లేస్లో హెచ్డిఎంఐ ఏఆర్సీ పెట్టేస్తారు. అది కూడా బ్లూ రెగ్గర్ హెచ్డిఎంఐ కేబుల్ కొనుక్కోండి, లేదంటే మంచిది మంచి కాపర్ది కొనుక్కున్న ప్రాబ్లం లేదు. ఒక హండ్రెడ్ లోపల ఉన్న హెచ్డిఎంఐ కేబుల్స్ యూజ్ చేయకండి, గెయిన్ లాస్ అవుద్ది అనమాట, సౌండ్ క్వాలిటీ రాదు. ఇక్కడ మీరు హెచ్డిఎంఐ అనే ఆప్షన్ ఉంటుంది యాంప్లిఫైర్లో. హెచ్డిఎంఐని ఎంచుకునేటప్పుడు బ్యాక్ సైడ్ హెచ్డిఎంఐ పోర్ట్ దగ్గర వైర్ కింద బల్బ్ అనేది వెలిగిందో లేదో చూస్తారనమాట. అక్కడ వెలుగుంటే అప్పుడు టీవీలోన మీరు హెచ్డిఎంఐ అవుట్ ఎంచుకోవాలి. ఆడియో అవుట్పుట్లో డా ఆడియో అవుట్పుట్లో డాల్బీ అవుట్ అయినా, ఆడియో అవుట్ అయినా, డిజిటల్ అవుట్ అయినా ఈ మూడు ఆప్షన్లు ఏదో ఒక ఆప్షన్ ఎంచుకుంటే మీరు ఇందులో యూట్యూబ్ ఓపెన్ చేసి ప్లే చేసిన ఫైవ్ పాయింట్ కంటెంట్ అనేది ఫైవ్ పాయింట్ వన్ వస్తుంది. అందులో ఎల్ఈడిలో యూట్యూబ్లో మీరు ఫైవ్ పాయింట్ వన్ ఓకే అయిన తరువాత అప్పుడు అమెజాన్ ప్రైమ్లో కానీ నెట్ఫ్లిక్స్లో కానీ మూవీస్ అనేవి ప్లే చేస్తే వస్తాయి అనమాట. ఎందుకంటే మీరు డైరెక్ట్గా అమెజాన్ ప్రైమ్లో ఇంకేదైనా వీడియోలు వేస్తే రాలేదనుకోండి, ఫస్ట్ యూట్యూబ్లో ప్లే చేయండి. మంకీ మ్యాన్ ట్రైలర్ అనేది టైప్ చేసి యూట్యూబ్ ద్వారాగే ఆడియో సిగ్నల్స్ అనేవి పనిచేస్తాయని తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత అప్పుడు వేరే ఫైవ్ పాయింట్ వన్ వీడియోస్ అనేది ప్లే చేస్తే మీకు అర్థమవుద్ది అనమాట, ఖచ్చితంగా ఎక్కడ మిస్ అయింది అనేది. అప్పుడు మీకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మీరు హెచ్డిఎంఐ కేబుల్ పెట్టుకున్నారు కాబట్టి టీవీలో హెచ్డిఎంఐ ఏఆర్సి అవుట్ పెట్టుకుంటారు. సెట్టింగ్స్లో డాల్బీ డిజిటల్ ఎంత డిటిఎస్ ఆటో అనేది అవుట్పుట్ పెట్టుకుంటారు. ఫ్రెండ్స్, సబ్ ఊఫర్ వచ్చేసి ఫ్లోర్ కిందే పెట్టుకుంటారు అనమాట. మన సబ్ ఊఫర్ అయితే మాత్రం ఆ కింద గచ్చు పైనే పెడతారు, ఫ్లోర్ పైన, అది కూడా కార్నర్ లో పెడతారు. కార్నర్ లోన కార్నర్ కి ఆపోజిట్ గా మనకి విండో గానీ డోర్ గానీ ఉండేటట్టు లేకుండా ఆపోజిట్ లో పెడతారు అనమాట. ఆపోజిట్ కార్నర్ లో సబ్ ఊఫర్ పెట్టేస్తారు. గోడలకి ఒక రెండించీలు ఇలా గ్యాప్ ఉంచుకుంటే మంచిది అనమాట, వైబ్రేట్ లేకుండా. సబ్ ఊఫర్ కి ముందు ఏవైనా కదిలే సామాన్లు ఏవి లేకుండా చూసుకుంటారు. ఆ సామాన్లు అదురు వలన చిన్న పర్పర్ సౌండ్, డిస్టర్బెన్స్ సౌండ్ లేకుండా కదలని ఉంచుకుంటారనమాట. కంటిన్యూగా యూజ్ చేయకూడదు. ఒక త్రీ అవర్స్ తక్ ఒక త్రీ అవర్స్ యూజ్ చేసి ఒక వన్ అవర్ అనేది రెస్ట్ ఇవ్వాలన్నమాట. లోన మన ఐసీలు అనేది హీట్ సింక్లు ఉంటాయి, బాగా హీట్ అవుతుంటాయి. మీరు రెస్ట్ ఇవ్వడం వల్ల కూల్ అయ్యి ఇంకో మూడు గంటలు పనిచేస్తుంది అనమాట. అలాగా మూడు గంటలకు ఒక గంట రెస్ట్ ఇచ్చుకుంటే బెస్ట్.
ఫ్రెండ్స్, మీరు ఎటువంటి స్టెబిలైజర్లు అయితే పెట్టకండి. ఇన్వర్టర్లో వాడడం అనేది తగ్గించండి, వాడండి కానీ తగ్గించండి. కరెంట్లో వాడుకుంటే చాలా మంచిది. ఫ్రెండ్స్, ఇంక మెయిన్ విషయం ఏంటంటే మన రిమోట్లో ఎంత వాల్యూమ్ ఉందో అంత వాల్యూమ్ ఫుల్గా పెట్టకూడదు అనమాట. మనం టెస్ట్ చేయాలనే ఉద్దేశంతో మొత్తం ఇలాగ అన్ని పెంచామనుకోండి, యాంప్లిఫైర్ అనేది బర్న్ అయిపోద్ది, కాలిపోద్ది అనమాట. ఎందుకంటే ఇందులో హై గెయిన్ ఉంటుంది అనమాట. ఫుల్గా పెట్టేసి ఉంటాం. మీరు మొత్తం ఎంత ఉందని పెంచేస్తే మొత్తం అన్ని కాలిపోతాయి. కాబట్టి ఎక్కువ ఫుల్గా పెట్టకూడదు, మీడియంలో పెట్టుకోండి. మనకి ఎంత సరిపోవాలో అంతే పెట్టండి. ఎంత ఉందో చూద్దామనే ఉద్దేశంతో మాత్రం ఫుల్గా పెట్టకండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ బేస్ అని ఉంది, ఆ బేస్ మాత్రం ఫుల్గా పెట్టకూడదు. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు యూజ్ చేసుకుంటే మంచి లైఫ్ వస్తుంది అనమాట, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఫ్రెండ్స్, యాంప్లిఫైయర్ బ్యాక్ సైడ్ మీరు కనీసం ఒక ఐదు ఇంచుల గ్యాప్ ఉండాలి, ఫ్యాన్ ఏరియా వెళ్ళాలి కాబట్టి. యాంప్లిఫైయర్ రైట్ సైడ్ కూడా ఒక నాలుగు ఇంచులు మూడు ఇంచులు అవతల అవతల గ్యాప్ ఉండాలి. ఇది చూసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, దయచేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, లైక్ చేయండి, ఇబ్బంది లేదు మీకు. ఒక లైక్ చేయడానికి అంత కష్టమే పడవసరం లేదు, పక్కనే ఉంటుంది, లైక్ చేయండి. Okay friends, bye.